Hello everyone, welcome to my channel Princy Cooking and Vlogs. ఈరోజు ఈ వీడియోలో సీజనల్గా దొరికే తాటి పండ్లతో తాటి గారెలు క్రిస్పీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ రెసిపీ కోసం నేను ఇలా మంచిగా పండిన తాటి పండ్లను అయితే తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇవి ఫ్రెష్ పళ్ళను అయితే మనం తీసుకోవాలి. ఇవి మనం స్మెల్ చూస్తే పుల్లగా ఉన్నాయా లేదా కొంచెం స్వీట్గా వస్తుందా ఆ ఫ్లేవర్ని బట్టి మనం తీసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఈ పండ్లను అయితే మనం మంచిగా గుజ్జు తీసుకోవడానికి ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాము. దానికోసం ఒక నీట్గా ఉండే ఒక కవర్ని కానీ ఒక క్లాత్ని కానీ తీసుకొని ఇలా చూపించిన విధంగా కింద పెట్టి గట్టిగా కొడుతూ ఉండాలన్నమాట. అప్పుడు దాని వెనకాల ఉన్న తొడిమ ఉంటుంది కదా, అది ఈజీగా రిమూవ్ అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా మనం మొత్తంని ఇలా సెపరేట్ చేసి ఓపెన్ చేస్తే దీంట్లో టూ నుంచి ఒక త్రీ వరకు టెంకలు అనేవి ఉంటాయన్నమాట. దీని నుంచే మనం గుజ్జుని స్క్వీజ్ చేసుకుంటాము. ఇలా మెత్తగా దీన్ని టెంకల్ని ఒకదానితో ఒకటి బాగా కొడుతూ ఉన్నట్లయితే అది మెత్తబడుతుంది కాయ అనేది. ఇలా మెత్తగా అయ్యి ఈ పల్ప్ని ఈజీగా తీసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి దీన్ని స్క్వీజ్ చేసుకోవడానికి క్యారెట్ తురుముకునే గ్రేటర్స్ ఉంటాయి కదా, దానిపైన మంచిగా గ్రేట్ చేసుకొని గుజ్జుని కలెక్ట్ చేసుకోవాలి. దీనిలో ఉన్న పీచ్ అంతటిని ఇలా వేలుతో తీసేస్తే వచ్చేస్తుంది అనమాట. ఇలా లోపల ఉన్న గుజ్జు అంతటిని మనం తీసుకుంటున్నాము. చూసారు కదా, దీనికి వచ్చిన గుజ్జు ఒక టూ కప్స్ అయితే గుజ్జు వచ్చింది. దానికోసం నేను వన్ కప్పు బెల్లం తీసుకున్నాను. ఇదైతే రైస్ ఫ్లోరు, అలాగే ఇడ్లీ రవ్వ, ఇవన్నీ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నమాట. తాటి గుజ్జు, బెల్లం, ఇడ్లీ రవ్వ, అలాగే రైస్ ఫ్లోర్. ఈ విధంగా ఈ గుజ్జులోనికి ముందు మనం బెల్లాన్ని బాగా కలుపుతూ ఉండాలన్నమాట. అప్పుడు దీనిలో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది, కొంచెం మెత్తగా గ్రేవీలా అనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా పల్ప్ అనేది కొంచెం లూజ్ అవుతుంది.
స్వీట్ అనేది మనం ఈ కాయల యొక్క స్వీట్నెస్ని బట్టి యూస్ చేయాలండి. ఇప్పుడు ఈ రవ్వని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మనం మొత్తాన్ని కలుపుకోవాలి. స్లోగా కలుపుకోవాలి, ఎక్కడ లంప్స్ అనేవి లేకుండా, ఈ పిండి ముద్దలు అక్కడక్కడ ఉండిపోకుండా మొత్తాన్ని స్లో స్లోగా కొంచెం కొంచెం మనం పిండిని కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అనేది మనం చూసుకుంటూ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలన్నమాట పిండి. ఇది రైస్ ఫ్లోర్ అన్నమాట. త్వరగా గడ్డలు కట్టేస్తుంది కదా, సో మొత్తాన్ని మనం మంచిగా కలుపుకోవాలి. ఈ ఫ్లేవరు ఇలా కలుపుతూ ఉంటేనే చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది అనమాట. తినేయాలనిపించేస్తుంది ఇలా ఒట్టిగానే, అంత బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఈ బ్యాటర్ అనేది మనకి కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొంచెం థిక్గా కాకుండా లూజ్గా కాకుండా మొత్తాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇంకొంచెం పిండి అనేది యాడ్ చేసుకుంటున్నాను, నాకు ఇంకా కొంచెం లూజ్గా అనిపిస్తుంది. సో నేను ఇంకా పిండి అనేది వేసుకొని కలుపుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి తాటిగారెలు అనేవి. ఇంకా తాటి బూర్లు, తాటి రొట్టె, ఇలా చాలా రెసిపీసే తయారు చేసుకుంటారు. ఇలా కొంచెం కన్సిస్టెన్సీ చూసుకొని ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి కావలసిన ఆయిల్ని బాండీలో వేసుకొని స్టవ్ మీద వెలిగించుకున్నాను. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ బ్యాటర్లోకి చేతికి అంటుకోకుండా కొంచెం మధ్యలో ఇలా ఆయిల్ అయితే మనం వేసుకొని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ముద్దలా తీసుకొని ఇలా రౌండ్ చుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ పైన కానీ ఏదైనా అరిటాకు పైన కానీ ఇలా చక్కగా గారెల్లాగా ఒత్తుకొని ఇలా ప్రెస్ చేసి మనం డీప్ ఫ్రైకి ఆయిల్లో వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా మంచిగా తయారు చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇవి వెంటనే మనం గరిటెతో కదిపేయకూడదనమాట. ఇది లో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా అది కుక్ అయిన తర్వాతే గరిటెతో కలిపి పైకి తీసుకోవాలి. ఇలా చక్కగా అటు ఇటు మంచిగా రోస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలన్నమాట. లేదంటే అవి లోపల కుక్ అవ్వదు. హైలో పెట్టేసి మనం వదిలేస్తే పైనంతా మాడిపోతుంది కానీ లోపల కుక్ అవ్వదు. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా ఎర్రగా కాలేంత వరకు మనం వేయించుకోవాలన్నమాట.
ఇవి వేడివేడిగా ఉన్నప్పుడే తినేయకూడదండి, ఎందుకంటే కొంచెం లైట్గా చేదుగా అనిపిస్తుంది. రైనీ సీజన్లో మాత్రమే దొరికే ఈ తాటిపళ్ళు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఫైబర్ అనేది చాలా రిచ్గా ఉంటుంది. అలాగే మినరల్స్, చాలా విటమిన్స్ అనేవి ఉంటాయి. చాలా హెల్త్ బెనిఫిట్సే ఉంటాయి. సీజనల్గా దొరికే ఏ ఫ్రూట్స్ కూడా మనం వదలకూడదు, తింటూ ఉండాలి. చూస్తున్నారు కదా, చాలా ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయి కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. రెసిపీ ఎలా అనిపించిందో చూడండి. మీరు కూడా తాటికాయల కోసం వేట స్టార్ట్ చేయండి. తాటికాయల్ని కలెక్ట్